వాలి సుగ్రీవుల జననం ఎలా జరిగిందో మీకు తెలుసా? ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ప్రాచీన హిందూ గ్రంథాల ప్రకారం పవిత్రమైనటువంటి ఋష్యముఖ పర్వతంపై ఒకప్పుడు వృక్షరాజు అనే పేరుతో ఒక వానరుడు నివసించేవాడు. అతడు సాధారణమైనటువంటి ప్రాణి కాదు. వృక్షరాజు జననం బ్రహ్మదేవుడి తిలకము నుండి జరిగిందని చెప్పబడుతుంది. అతని శరీరం మనిషి రూపంలో ఉండేది, కానీ ముఖం మరియు తోక మాత్రం వానరుడిలాగా ఉండేవి. ఈ రహస్యమైన పర్వతంపై ఒక అద్భుతమైన మాయా సరస్సు ఉండేది. అందులో ఎవరు స్నానం చేసినా వారు ఒక అందమైన మహిళగా మారిపోయేవారు. ఒకరోజు అనుకోకుండా వృక్షరాజు ఆ సరస్సులో స్నానం చేయగా అతడు ఒక సుందరమైన స్త్రీగా మారిపోయాడు. ఆ కొత్త రూపంపై దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడి దృష్టి పడింది. ఆమె సౌందర్యానికి ఇంద్రుడు మోహితుడయ్యాడు. వారి సంగమం వల్ల శక్తివంతమైన వానర యోధుడు వాలి జన్మించాడు. తరువాత సూర్యదేవుడి దృష్టి కూడా వృక్షరాజు యొక్క ఆ దివ్య సౌందర్యంపై పడింది. ఆయన కూడా మంత్రముగ్ధుడయ్యాడు. వారి సంగమం వల్ల వాలి యొక్క విశ్వాసపాత్రుడైన సోదరుడు సుగ్రీవుడు జన్మించాడు. ఇటువంటి మరిన్ని మన హిందూ పురాణాల స్టోరీస్ కోసం ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్ అని కామెంట్ చేయండి.